నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు vedic astrologer mahesh గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
బాగున్నారండి?
మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. 2024 వచ్చేస్తోంది. సో 2024 డెఫినెట్గా మన నూతన సంవత్సరం కానప్పటికీ 24ని డెఫినెట్గా మనం welcome చేస్తాము, ఒక నూతన సంవత్సరంగానే పరిగణిస్తాము.
Sure madam.
సో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి ఈ 2024వ సంవత్సరం అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని గ్రహాల మార్పు కూడా జరుగుతోంది. గురుగ్రహం మార్పు ఏప్రిల్లో జరుగుతున్నప్పటికీ కొంత డిఫరెన్స్ అయితే డిఫరెంట్ రిజల్ట్స్ అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో చెప్తారండి ప్రిడిక్షన్స్ 2024 ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది?
Sure madam. Sure madam. ఈ ఒక మనకి ఇంకా పంచాంగం ఇంకా రాలేదు కాబట్టి ఆదాయ వ్యయ ఫలాలన్నీ కూడా మనం యుగాది రోజు చెప్పుకుందాం. సో బట్ ఈ ఒక ఇంగ్లీష్ ఒక క్యాలెండర్ ప్రకారము ఈ పీపుల్స్ అంటే మన ప్రజలు అంతా మన సామూహికంగా కొద్దిగా జనవరి 1వ తేదీ నుంచేనే ఒక కొత్త సంవత్సరం అన్నట్టుగానే ఇప్పుడు ఈ ఆ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అందులోనూ కూడా గురుగ్రహం ఈ యొక్క మే 1వ తేదీ నుంచినే ఆయన మార్పు అనేది సంభవిస్తూ ఉంది.
యా, ఖచ్చితంగా ఓ భావన అయితే ఉంటుందిగా.
ఇంకా మిగతా గ్రహాలు ఏదైతే ఉందో రాహు, కేతు, శని భగవానుడు మార్పు అనేది లేదు ఈ సంవత్సరం అంతా. ఒక్క గురువు మాత్రమే మారుతున్నారు. అంటే ఈ ఒక వార్షిక ఫలితాలు ఏమున్నాయో మనకి ఇవి మనం ఎట్లా చెప్పుకుంటామంటే మెయిన్ 4 ఒక మేజర్ ప్లానెట్స్, అది గురు, రాహు, శని, కేతు. ఈ 4 గ్రహాల ఒక ప్లానెట్స్ ఏదైతే మార్పిడి వీటి వలన వచ్చే చిన్నపాటి చేంజెస్ కావచ్చు, అదేమైనా నెగిటివ్ కావచ్చు లేకపోతే పాజిటివ్ కావచ్చు, అది మనం చెప్పుకోవడం జరుగుతున్నది.
రైట్
అదే మంత్లీ ఫలితాలు అయితే మనం మిగతా అన్నివి ఈ బుధుడు, ఈ తర్వాత మనకి శుక్రుడు, ఈ మంత్లీ మంత్లీ మారిపోయే ఇవి చూసి మనం చెప్పుకుంటాం.
రైట్
ఇక్కడ రోజువారీ ఫలితాలన్నీ కూడా చంద్రుడిని చూసి చెప్పుకుంటాం. సో అలా ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క గురువు గారు ఏదైతే మనకి మారబోతున్నారు అంటే జస్ట్ ఇప్పుడు మే 1వ తేదీ నుంచి మేషం నుంచి వృషభానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మార్పు అనేది కొన్ని రాశుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ప్లస్గా మారబోతుంది. తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి అది కొద్దిగా గురుబలం ఏదైతే ఉందో కొన్ని రాశుల వాళ్ళకి ఆ గురుబలం వెళ్ళిపోతూ ఉంది, కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్
అందులోన ఈ ఒక రాశి ఫలితాలు అనేది కూడా 20% మాత్రమే మనము కౌంట్ చేసుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా మనకి స్వజాతకం, మన ఓన్ హారోస్కోప్ చార్ట్లో ఏ దశాభుక్తి జరుగుతూ ఉంది కూడా దాన్ని ఫస్ట్ మెయిన్. ఎందుకంటే ఇప్పుడు దశాభుక్తి బాలేనప్పుడు ఈ ఒక గోచరంలో ఉంటున్న ఏదైతే గ్రహస్థితుల వల్ల కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. పోనీ మనకి ఇక్కడ దశాభుక్తి కూడా బాలేదు, మనకి ఇక్కడ గోచరంలో 4 గ్రహాలు కూడా బాలేదు అన్నప్పుడు చాలా ఒక వ్యక్తి చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్.
సో అందుకోసమే రాశి ఫలితాలు జస్ట్ 20% మాత్రమే కౌంట్ చేసుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక రాశికి చెప్తాం బాగుంది అని, మీరు చెప్పినట్టు జరగట్లేదని కొంతమంది కామెంట్స్ చూస్తూనే ఉన్నాం యాక్చువల్లీ.
కొన్ని కామెంట్స్ వస్తుంటాయి. అవును అవును.
సో అందువలనే ఎందుకు అంటే ఈ ఒక దశ పీరియడ్ బాగోలేదు. సో దశ పీరియడ్ కొంచెం బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు దశ పీరియడ్ అంటే మనకి భోజనం ఉన్నట్టు, ఈ గోచరం అంటే మ్యాంగో పికల్స్ ఉన్నట్టు. మనం భోజనంలో దాన్ని సాల్ట్ ఏమన్నా ఈ కారం తక్కువైనప్పుడు దాన్ని అట్లా మనము తీసుకుంటాం. అలా మనము జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అందరికీ యూజ్ అర్థం అవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే.
<laughs> అర్థం అవ్వాలి. రైట్ రైట్, సరేనండి.
సో మనము వెళ్ళిపోదామండి ఇప్పుడు.
డెఫినెట్లీ,
అంటే రాశి ఫలితాల్లోకి మనము వెళ్ళిపోదాము.
షూర్ షూర్. ఇక 2024వ సంవత్సరం మరి మీనా రాశి వారికి ఎలా ఉండబోతుందండి?
షూర్ మేడం. ఈ ఒక మీనా రాశి వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా ఈ 2023 అక్టోబర్ వరకు కూడా జన్మ రాశికి అధిపతి అయిన గురువు గారు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ రాహుతో కలిసిపోయిన ఇద్దరు కూడా సంచారం చేశారు. సో గురువు ఇచ్చే ఫలితాలని సో కొద్దిగా తక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. తక్కువ ఇచ్చేశారు ఆల్రెడీ, ఎక్కువ ప్రభావం అయితే చూపించలేదు. బట్ అక్టోబర్ అయిన తర్వాత రాహు జన్మరాశికి రావడము, సప్తమ స్థానంలోకి కేతు రావడము, ఇంకా మనకి వ్యయస్థానంలో వీళ్ళకి ఏళ్ళనాటి శని ఇనిషియల్ స్టేజ్ ఫస్ట్ స్టేజ్లో ఉంది కాబట్టి సో వ్యయాధిపతి వ్యయస్థానంలో ఇప్పుడైతే అంత ఇంపాక్ట్ ఉండదు. జన్మరాశికి వచ్చినప్పటికీ కూడా గురువు మిత్రక్షేత్రము, బట్ ద్వితీయానికి మేషంలో నీచ స్థానానికి వచ్చినప్పుడు వీళ్ళకి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అంటే మిత్రక్షేత్రంలో ఉన్నప్పుడు ఓకే. ఇప్పుడు చూడండి, ఈ సింహరాశికి వచ్చినప్పుడు ఒక వ్యయస్థానం ఏమో ఏ ఏ రాశి అవుతుంది? కర్కాటకం అవుతుంది. కర్కాటకం బద్ధ శత్రుక్షేత్రము, ఈ సింహరాశి కూడా శత్రుక్షేత్రము. ఆ 5 years period ఉంది కదా, నరకం అనుభవిస్తారు సింహరాశి వాళ్ళు. అదే కర్కాటక రాశి వాళ్ళు అంత ఇంపాక్ట్ ఉండదు. కర్కాటక రాశిలో వచ్చినప్పుడు 2.5 years, ఈ ఒక సెకండ్ హౌస్లోకి వచ్చినప్పుడు వాళ్ళకి కూడా 5 years ఉంటుంది. అంటే ఒక్క సింహరాశి కర్కాటక రాశి వాళ్ళకి మినహా మిగతా ఏ రాశులకి మనం చూసుకున్నా కూడా 5 years కంటిన్యూస్గా శని ప్రాబ్లమ్స్ ఇవ్వడండి. సింహరాశికి కర్కాటక రాశికి ఇచ్చినంత నెగిటివ్ ఆ ఒక ఇంపాక్ట్ అనేది అది తట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది. ఓకే, ఇది ఇలా ఉంటుందండి యాక్చువల్లీ. అంటే ఇక్కడ తృతీయ స్థానానికి వెళ్ళిపోతాడు. అంటే మే 1వ తేదీ వరకు ఆయన ద్వితీయ స్థానంలో ఉంటున్నాడు. జన్మరాశిలోకి గురు రాహు వచ్చేసారు యాక్చువల్లీ. సో గురుబలం అయితే మనకి మే 1వ తేదీ వరకు ఉంటున్నది. సో కొద్దిగా బెనిఫిషియల్గా ఉంటుంది. అంటే కొద్దిగా కుటుంబంలో వ్యక్తులు సహాయ సహకారాలు సో ఇవన్నీ ఉండడానికి అవకాశాలు ఉంటుంది. బట్ సప్తమ స్థానంలో ఉంటున్న కేతు మే 1వ తేదీ వరకు గురు దృష్టి కానీ ఏముండదు, రాహు మాత్రమే చూస్తున్నాడు కేతుని. భార్యాభర్తల మధ్య డిస్అటాచ్మెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఒక బాండింగ్ అనేది తప్పిపోతూ ఉంటుంది. సో భార్యాభర్తల మధ్య విభేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఒక భయం అనేది ఏర్పడుతుంది. రాశిలోనే మనకి చంద్రుడితో కలిసి ఉంటున్నాడు కాబట్టి ఒక భయం అనేది ఉంటుంది. బట్ రాహు కొన్నిసార్లు విపరీతంగా ధైర్యాన్ని ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ ధైర్యము అట్లా కూడా ఇచ్చేసి వాళ్ళతో తప్పులు చేయించడము ఇట్లాంటివి కూడా చేయించడానికి అవకాశం ఉంటుంది.
మొత్తానికైతే జన్మరాశిలో కొద్దిగా పాజిటివ్ తక్కువగా ఉంటుంది. తర్వాత వ్యయస్థానంలో శని గారు, అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ద్వితీయ స్థానంలో ఉంటున్న గురువు మాత్రమే కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నారు యాక్చువల్లీ. బట్ మే 1వ తేదీ తర్వాత తృతీయానికి వెళ్ళిపోతారు. అంటే జన్మరాశికి అధిపతి అయిన గురువు గారు తృతీయానికి వెళ్ళడము ఒక రకంగా ఓకే, గురుబలం అయితే ఉండదు. ఎందుకు ఓకే అంటున్నాను అంటే వీళ్ళ దృష్టి ఎక్కడెక్కడ పడుతుంది చూసుకుందాం. వీళ్ళ వృషభంలో కూర్చొని అంటే తృతీయ స్థానంలో కూర్చొని గురువు గారు పంచమ దృష్టితో వీళ్ళ జన్మరాశి నుంచి సప్తమ స్థానమైన కన్యా రాశిని చూస్తున్నారు. తర్వాత సప్తమ దృష్టితో వీళ్ళకి అంటే minarashi నుంచి నవమ స్థానమైన వృశ్చిక రాశిని చూస్తున్నారు. తర్వాత ఈ యొక్క minarashi నుంచి లాభస్థానమైన మకర రాశిని గురువు గారు నవమ దృష్టితో చూస్తున్నారు. అంటే పంచమ తర్వాత సప్తమ నవమ దృష్టి పడిపోయింది.
నవ
అంటే భార్యాభర్తల మధ్య చిన్నపాటి ఇబ్బందులు వచ్చినప్పటికీ అవి సొల్యూషన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఒక పార్ట్నర్షిప్ వ్యాపారంలో గొడవలు అయినప్పటికీ ఎవరో మధ్యస్థులు అంటే మధ్యం వచ్చి వాళ్ళకి నచ్చ చెప్పడం లాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా నవమ స్థానాన్ని చూస్తున్నాడు తన ఒక సప్తమ దృష్టితో. అంటే కొద్దిగా దైవ దర్శనాలు చేసుకుంటారు, ప్రయాణాలు ఎక్కువ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతుంది. తర్వాత తండ్రితో ఏమైనా ఇబ్బందులున్నా అవి సొల్యూషన్ దొరుకుతుంది. తర్వాత వీళ్ళు ముఖ్యంగా వీళ్ళ తండ్రికి ఏదైనా పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో తల్లి అంటే ఆ తండ్రికి అంటే ఎందుకు చెప్తున్నానంటే నవమస్థానం మిత్రక్షేత్రం కాబట్టి ఆ ఒక నవమ దృష్టి పడుతుంది కాబట్టి ఆ నవమ స్థానానికి పడుతుంది కాబట్టి కొద్దిగా పాజిటివ్ వైబ్రేషన్ ఉండడానికి అవకాశం ఉంటుంది. నవమ దృష్టితో లాభస్థానాన్ని చూస్తారు. సో ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండదు. ఫైనాన్షియల్గా వీళ్ళకి ఎటో ఒక విషయంలో కావచ్చు ఇట్లా డబ్బు రాబడి అనేది ఉంటుంది. బట్ ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది.
ఖర్చు
అది ఎలాంటి ఖర్చు అంటే మానసికంగా ఇబ్బందులు పడుతూ ఖర్చులు, ఏదో అయిపోతుందేమో అనడము, హాస్పిటల్కి వెళ్ళడము, ఖర్చు పెట్టుకోవడము. సో ఎవరో ఏదో చెప్పేశారు ఈ పరిహారం చేసుకుందాం అనడము, వెళ్ళడము. ఎందుకంటే నవమస్థానం చూస్తున్నాడు గురువు గారు, ప్రాబ్లం ఉండదు.
అక్కడ ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
ఈశ్వరుడికి ప్యూర్ నువ్వుల నూనెతో అభిషేకం, ఇది నెలకు ఒకసారి కంటిన్యూస్గా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకుంటే మంచిది. తర్వాత బీరువా లాంటివి, అదే ఇనుప రంగులు సారీ ఇనుప వస్తువులని డొనేట్ చేయడం లాంటివి, ఎక్కువ శివుడికి అభిషేకాలు లాంటివి. సో ఇంకా the best remedy అంటే తమిళనాడులో ఒక శని క్షేత్రం ఉంది అండి, తిరువనెల్లూరు అని శని క్షేత్రం ఉంది. వీలైతే ఇప్పుడు గురువు గారి బ్లెస్సింగ్స్ మీకు మే 1వ తేదీ నుంచి వస్తుంది కాబట్టి దూర ప్రయాణం మీరు తిరువనెల్లూరు శని టెంపుల్కి వెళ్ళి రావడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ ఒక ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుందో అది కొద్దిగా పాజిటివ్గా మారడానికి అవకాశం ఉంటుంది.
రైట్ అండి. ద్వాదశ రాశులకి కూడా 2024వ సంవత్సరం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుందో చాలా చక్కగా మాకు తెలియజేసినందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you so much అండి.
శుభం. శుభం.
నమస్తే.